నా పేరు బుజ్జన్న, ముళ్ళచింత గ్రామం, నందవరం మండలం, మాది ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు డిస్టిక్. మేము యూఎస్ విత్తనాన్ని వేస్తున్నాము, 7067 విత్తనం. గత 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం. మాకు ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. ఇది ఎకరాకి 10 క్వింటాల నుంచి 12 క్వింటాల దాకా తీసినాం దీన్ని. ఇతర రైతులకు కూడా మేము ప్రోత్సహించి చెప్పి వేయించినాం, ఇట్లా విత్తనం బాగుంది అని. బాగుందని వేయించినాం. ఈ విత్తనం వల్ల అయితే దోమకు కానీ నల్లికి కానీ బాగానే తట్టుకుంటుంది. సాగులో అంటే మాత్రం యూఎస్కి మించింది అయితే ఏది లేదు.
వేరే రకాలు ఏవైనా వేసినారన్నా మీరు?
వేసినాం, వేసినాం.
ఎట్లున్నాయన్న? దానికి దీనికి తేడా చెప్పనా?
దీనికి తేడా అయితే ఉంది సార్. అవి కొద్దిగా తక్కువ వస్తాయి కానీ ఇది అయితే మాత్రం బాగానే వస్తుంది.
మీకు పత్తి తీయడానికి ఏ విధంగా ఉంటుంది ఇది?
ఇబ్బంది ఏమి ఉండదు.
ఏముండదు.
ఏముండదు.
బాగా సులువు తీయడానికి వస్తుంది.
సులువు తీయడానికే వస్తుంది.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న?
3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.